Hi friends, welcome to my channel. A P వాతావరణ శాఖ నుంచి వెదర్ రిపోర్ట్ అయితే రావడం జరిగింది. సో ఏపీలో మనకి ఇవాళ ఏ ఏ జిల్లాలో వర్షాలు కురవనున్నాయి, దానికి సంబంధించిన వివరాలు తెలుసుకుందాం. వీడియోని అయితే చివరి వరకు చూడండి. వీడియోలోని ఇన్ఫర్మేషన్ నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో యూస్ఫుల్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మన వీడియోని షేర్ చేసి నాకు సపోర్ట్ చేయండి. ఇక లేట్ చేయకుండా టాపిక్ లేక అయితే వెళ్ళిపోదాము. రాయలసీమ పరిసర ప్రాంతాలపై ఉపరితల ఆవర్తనం అయితే కొనసాగుతుంది. దీని ప్రభావంతో రాబోయే రెండు రోజులు రాయలసీమ జిల్లాలో అక్కడక్కడ మోస్తరు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అధికారులు హెచ్చరికలు జారీ చేశారు. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్ళినట్లయితే రాయలసీమ మరియు పరిసర ప్రాంతాలపై ఉపరితల ఆవర్తనం సగటు సముద్ర మట్టానికి ఒకటి పాయింట్ ఐదు కిలోమీటర్ల ఎత్తు వరకు విస్తరించింది. ఇక మరోవైపు చూసుకుంటే ఉపరితల ఆవర్తనం నైరుతి బంగాళాఖాతం మరియు ఉత్తర తమిళనాడు తీరం వెంబడి సగటు సముద్ర మట్టానికి మూడు పాయింట్ ఒకటి కిలోమీటర్ల ఎత్తులో విస్తరించింది. ఇక అలాగే ఉత్తర కేరళ మరియు పరిసర ప్రాంతాల్లో ఉన్న ఉపరితల ఆవర్తనం ఇప్పుడు దక్షిణ అంతర్గత కర్ణాటక మరియు పరిసర ప్రాంతాల్లో సగటు సముద్ర మట్టానికి మూడు పాయింట్ ఒకటి కిలోమీటర్ల ఎత్తులో కొనసాగుతోంది. ఇక దీని ప్రభావంతోనే ఏపీలోని పలు ప్రాంతాల్లో మోస్తరు నుంచి భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ తెలిపింది. బలమైన ఈదురుగాలు వీస్తాయని, అక్కడక్కడ ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలు కురుస్తాయని తెలిపింది. ముఖ్యంగా రాయలసీమ జిల్లాల్లో ఈ వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు ప్రజలు తగిన జాగ్రత్తలు తీసుకోవాలని వాతావరణ శాఖ తెలిపింది. ఇక ఏపీలో ఇవాళ చూసుకున్నట్లయితే అనంతపురం, సత్యసాయి, కడప, అన్నమయ్య జిల్లాల్లో కొన్ని చోట్ల మోస్తరు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని, అలాగే ఉత్తరాంధ్ర, కాకినాడ, కోనసీమ, ఏలూరు, ఎన్టీఆర్, గుంటూరు, నంద్యాల, పల్నాడు, ప్రకాశం, నెల్లూరు, చిత్తూరు, తిరుపతి జిల్లాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు పడతాయని ఏపీ విపత్తుల నిర్వహణ సంస్థ హెచ్చరికలు అయితే జారీ చేసింది.